సో మరి ఇక్కడ మన కార్యక్రమం జరగబోతుంది. మరి పత్రిజీ జన్మస్థల్ ట్రెజరర్ నీలిమ గారి మాటల్లో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం. సో ఈ ప్రోగ్రాం గురించి, అసలు ఈ చక్కటి ప్లేస్ని సెలెక్ట్ చేసుకున్నారు, మరి సారు తిరిగింది ఒక కారణం అయి ఉంటే ఇంకా మీకు ఏమనిపించింది, ఎలా చేయబోతున్నారు మీ మాటల్లో?
అందరికీ నమస్కారము. ముందుగా బ్రహ్మర్షి పత్రి గారికి, స్వర్ణమాల మేడంకి ప్రణామాలు. మరి మనం ఇప్పుడు బోధనలో ఉన్నాము, అందులో రామాలయం. పత్రి గారు ఎప్పుడు కూడా బోధన గురించి చెప్తే అక్కడికి వెళ్తే రామాలయం చూడకుండా రావద్దు అని చెప్పేవారు. అలాగే ఇల్లు చూడాలని ఎవరెవరు చూసారో వాళ్ళందరితో చెప్పించేవారు. ఎంత ఎగ్జైట్ అవుతూ ఉండేవారు. అప్పుడు నాకు ఎందుకు ఇంత అవుతున్నారు అనిపించింది. కానీ ఈ ప్రదేశం అంత అద్భుతమని ఇక్కడ వచ్చాకే నాకు అర్థమైంది. మరి ఇక్కడ ఈ ట్రస్ట్గా మెంబర్గా ఉంటూ పనులు చేయడానికి అవకాశం వచ్చినందుకు చాలా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. మరి సేమ్ లాస్ట్ ఇయర్ బర్త్డే అప్పుడు శివప్ప సార్ వచ్చారు. ఏం చెప్పారు రామాలయం గురించి, పత్రి గారి గురించి చెప్పిన విషయాలు ఏంటంటే, ఈ రామాలయం ఎంత అద్భుతం అంటే ఇందులో పత్రి గారి యొక్క కన్స్ట్రక్షన్లో వారి చేతి నుంచి మోసిన ఇటుక పిల్లలు కూడా ఉన్నాయంట. ఈ కన్స్ట్రక్షన్లో పత్రి గారి చేతుల మీదుగా ఇచ్చినది ఉందంట. అంటే ఏదో పర్పస్ ఉంది ఇక్కడ, దీని నుంచి పెద్ద ఎనర్జీ నడుస్తుంది. అది నాకు అర్థమైంది అప్పుడు. ఇవన్నీ కూడా చాలా చాలా గుప్త విషయాలన్నీ కూడా ఆ రోజు షేర్ చేశారు, వారి అమ్మగారి నుంచి తెలుసుకున్నారు. సో చాలా అద్భుతమైన ప్రదేశం ఇది. మరి ఇలాంటి ప్రదేశంలో ఇంకా ముందు ప్రపంచవ్యాప్తంగా ప్రోగ్రామ్స్ వెళ్తూ ఉంటాయి. మరి ఇప్పుడు నవంబర్ 7th, 8th, 9th డేట్స్లో అంగరంగ వైభవంగా ఈ ప్రోగ్రామ్స్ తీసుకెళ్తున్నాం. మరి 7th రోజు ర్యాలీ ఉంటుంది. మరి పత్రి గారు అంటేనే కరుణ. సో ర్యాలీ ఏంటంటే మరి అందరూ శాకాహారులు అవ్వాలి కదా. బోధనలో ర్యాలీ యాక్చువల్గా అక్టోబర్ 2nd చేస్తాం. మరి బర్త్డే సందర్భంగా ఆ రోజు పెట్టుకోవడం జరిగింది. సో 3 డేస్ అద్భుతంగా తీసుకెళ్తూ ఉన్నాం. మరి పిఎంసి కూడా ఇందులో అద్భుతమైన సహకారాలు అందిస్తుంది. సో అందరం కలిసి, ఒక్కరమని కాదు, మహా సైన్యం, పత్రిగారి సైన్యం అంతా కలిసి ఈ ప్రోగ్రాన్ని కలిసి తీసుకెళ్తూ ఉన్నాం. మరి అందరికీ ఆహ్వానము. Thank you so much.
So మరి విన్నారు కదండి, నీలిమ గారు ఎంతో చక్కగా తెలియజేశారు ఈ ప్రాంతం యొక్క విశిష్టత గురించి. ముఖ్యంగా పత్రిజీ గారు ఏం చెప్పారు, అప్పుడు ఇక్కడ ఎలా ఉన్నారు అని శివప్ప ఏం చెప్పారు అనేది మేడం ద్వారా తెలుసుకున్నాం.